ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. ఏమిటి ఆ అద్భుతం? ఏం జరగబోతుంది? ఎటువంటి ఫలితం పొందుకోబోతున్నారు అని సవివరంగా తెలుసుకుందాము. ఒంటరిగా కూర్చొని వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ అయితే చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకైతే వచ్చేద్దాము. మీ జీవితంలో ఈ రోజున ఒక కొత్త అధ్యాయం, ఒక కొత్త కుంతలం దొక్కబోతుంది. మీ ఊహకు కూడా అందని రీతిలో ఇది ఉండబోతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ చుట్టూ ఒక ఎవరు లేకుండా జాగ్రత్త పడండి. పూర్తి ఏకాగ్రతతో వినండి. ఈ రోజున 3 వార్తలు ఈ రాశి జాతకులు మానసికంగా సిద్ధమవ్వండి. కొంతకాలంగా మీరు పడుతున్న శ్రమ, అనుభవిస్తున్న వేదన, ఎదుర్కొంటున్న అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఒక ముగింపుకు చేరుకోబోతున్నాయి. మీరు మీ ఆత్మీయులకు, బంధుమిత్రులకు స్వీట్స్ పంచిపెట్టేంత శుభవార్తలు వినబోతున్నారు. ఈ క్షణం కోసం మీ హృదయం ఆనందంతో ఎదురు చూస్తుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తుంది. ఈ రోజునే పట్టిందల్లా బంగారం కాబోతుంది. అక్షర సత్యం. మీ ఇంట్లో ధన నష్టం తొలగిపోయి ధన ద్వారాలు బారుగా తెరుచుకోబోతున్నాయి. నలు దిశల్లా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే తలుపు తడుతుంది. ఊహించని ఒక ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారంటూ చెప్పక తప్పదు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. మీ యొక్క మాటకు కూడా విలువ పెరుగుతుంది. ఈ రోజున మీ జీవితంలో రాబోతున్న ఆ 3 అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, వాటితో పాటుగా ఏ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే వీరికి శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి, లోతుగా తెలుసుకుందాం, వివరంగా తెలుసుకుందాం. ఏకాగ్రత సడలకుండా ఈ మాటలు హృదయంలోకి తీసుకోండి. ఈ విశ్వానికి, భగవంతుడికి కూడా కృతజ్ఞతగా మీలో ఒక సానుకూల శక్తి ప్రవహించడానికి మనస్ఫూర్తిగా ఓం శ్రీ వారాహి దేవ్యే నమః ఈ యొక్క మంత్రాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వారాహి మాత ఎల్లప్పుడూ మీకు తోడు నీడగా ఉంటుంది. ప్రతి అడుగులో మీకు మార్గాన్ని చూపిస్తుంది. మిమ్మల్ని చేయి పట్టి నడిపిస్తుంది. ఈ రాశి జాతకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలా ఓర్పు, సహనం ఉన్న వ్యక్తులు వీరు. ఈ రాశి జాతకులు చాలా వరకు కూడా మనోచింతన ఉంటుంది. తప్పు చేస్తే భగవంతుడు శిక్షిస్తాడని బాధ ఉంటుంది. ఖచ్చితంగా ఆ యొక్క బాధతో ఆ తప్పుని చెయ్యని చెయ్యరు. సాక్షాత్ ఈ రాశి జాతకులను భగవంతుడి స్వరూపంగా చెప్పవచ్చు. ఈ రాశి జాతకులకు శని భగవానుని యొక్క కర్మ ఫలితం ఈ రోజున పొందుకోబోతున్నారు. కానీ తెలిసో తెలియక చేసిన తప్పులు తప్పనిసరిగా కష్టాలు ఇప్పటికే అనుభవిస్తున్నారు, ఇందులో సందేహం లేదు. కానీ ఒక్కసారిగా ఊహించని విధంగా మీరు జీవితం మార్పులైతే తప్పక కలుగుతాయి.
తేజస్సుతో వెలుగుతూ సమస్త లోకాలను ప్రభావితం చేసే విధానంగా ఎదుగుతారు. వీరి వ్యక్తిత్వం, నాయకత్వ లక్షణాలతో పాటుగా తాము ఉన్న చోట ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. ఈ రాశి జాతకుల జీవితంలో మీ కుటుంబంలో, మీరు పనిచేసే చోట కూడా ఒక రాజులా బ్రతకడానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయడానికంటే 10 మందికి నాయకత్వం వహించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఈ లక్షణం పుట్టుకతోనే వస్తుంది. మీలో రాజసం ఉట్టిపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే 10 మందిలో ఉండే ఇట్టే అందరినీ ఆకర్షిస్తారు. మీ వ్యక్తిత్వం మీకు మిమ్మల్ని ఎవరు విమర్శించలేరు. మీ ఉనికిని కాదనలేరు, విస్మరించలేరు. శివుడికి ఎలా శక్తి, ఆత్మవిశ్వాసం ప్రతీకగా ఉంటాయో ఈ రాశి వారు కూడా అపారమైన ధైర్యం, సాహసాలు, ప్రకాశవంతమైన తేజస్సు, కొండంత ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఎలాంటి భయానికి, సందేహాలకు మీరు నిరాశ చెందరు. మీరు మనసులో చోటు ఉండదు. విజయపథంలోని మిమ్మల్ని నడిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వారికి, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా స్ఫూర్తిగా అండగా ఉంటారు. కష్టాల్లో ఉన్న వారికి ధైర్యం చెప్పటంలో, వారికి సరైన మార్గం చూపించగలుగుతారు, ముందుంటారు. అందుకే చాలామంది మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకుంటారు. మీకు హృదయం చాలా దయ కలిగినది, కరుణతో నిండి ఉంటారు. పరోపకారం చేయడంలో, అవసరంలో ఉన్న వారిని ఆదుకోవడం ఎప్పుడు కూడా ఈ రాశి జాతకులు ముందుంటారు. మీ దగ్గర ఉన్నది పంచిపెట్టడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడరు. అందుకే సమాజంలో మంచి మంచి పేరు వస్తుంది. డబ్బు సంపాదించడం కూడా మీకు పెద్ద విషయం కాదు. తెలివితేటలతో, కష్టంతో ఎంతైనా చేయగలరు, సాధించగలరు. ఉదార స్వభావం, గుణం వలన ధనం మీ చేతుల్లో ఎక్కువగా కాలం ఆగదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది. కానీ దాని గురించి బాధపడరు. మీకు మంచి మంచి స్నేహితులు ఉంటారు. వాళ్ళు కష్టకాలంలో అండగా నిలబడతారు. స్వాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువ. ఆత్మాభిమానానికి భంగం కలిగిస్తే అసలు సహించలేరు. వాటిని కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎవరినైనా సరే ఎదిరిస్తారు. ప్రశంసలు ఏదైనా ప్రశంసిస్తే, పొగిడితే ఆనందపడతారు. ప్రేమతో, గౌరవంతోనే ఏదైనా సహాయం పొందవచ్చు. కానీ మిమ్మల్ని అవమానించినా, కఠినంగా మాట్లాడినా జీవితంలో వారి గురించి మర్చిపోరు. ఆ వ్యక్తిపై మనసులో ఒక రకమైన వేదనగా ఏర్పడుతుంది. దాన్ని తొలగించడం కష్టమే. మీలో సృజనాత్మకత కూడా ఎక్కువ. కళల పట్ల అమిత శక్తి ఉంటుంది. సంగీతం, సాహిత్యం, నృత్యం, నటన వంటి రంగాలలో కూడా ప్రవేశిస్తే అద్భుతమైన రాణింపు ఉంటుంది. మీలో దాగి ఉన్న కళాకారుడిని బయటకు తీసుకొస్తే గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు.
కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. పిల్లల కోసం, భాగస్వామి కోసం, తల్లిదండ్రుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారికి ఏ లోటు రాకుండా రాజుల రాణిలా చూసుకుంటారు. సుఖ సంతోషాల కోసం వారి కోసం అహర్నిశలు కష్టపడతారు. కుటుంబ వ్యవస్థకు, సంప్రదాయాలకు, కట్టుబాట్లకు విలువను ఇస్తారు. పిల్లలకు కూడా మీ నుంచి సంస్కారాన్ని, విలువలను భద్రతగా ఇస్తారు. వారిని ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దడతారు. సమాజంలోని ధైర్యానికి, పట్టుదలకు వీరు మారు పేరుగా నిలుస్తారు. లక్ష్యాన్ని చేరుకునే వరకు విశ్రమించరు. మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎన్ని ఎదురైనా సరే, ఎన్ని అవరోధాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. అనుకున్నది సాధిస్తారు. మీలోని ఈ పట్టుదల, దృఢ సంకల్పం చాలామంది చూసి ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో ఈ రాశి వారిని స్థిర రాశిగా కూడా చెప్పవచ్చు. ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండే తత్వం, మాట మార్చడం, వెనక్కి తగ్గడం వీరికి నచ్చదు. అందరికీ కేంద్రంగా ఉండే విధానంగా వారి వైపు తిప్పుకుంటారు. మీకు చుట్టూ బంధువులను, స్నేహితులను, కుటుంబ సభ్యులను కలుపుకొని వెళ్ళే తత్వం ఎక్కువగా ఉంటుంది. మీరే వారికి కేంద్రంగా ఉంటారు. మీ చుట్టూరా వారి జీవితంలోనే తిరుగుతుంటాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ సంచారం ఈ యొక్క మాసంలో 20వ తేదీన జరగబోతుంది. ఈ రోజున మీరు చాలా వరకు కూడా జ్ఞాపకంగా ఉంచుకుంటారు. ఈ సంచారమే సామాన్యమైనది కాదు, అత్యంత శక్తివంతమైనది. ఈ రాశిలోకి మీకు శని, మీకు ఇప్పటికే దేవతల గురువైన బృహస్పతి, గ్రహాల యువరాజు అయిన బుధుడు కొలువై ఉన్నాడు. ఈ రాశిలో శని భగవానుడు, గురువు, బుధుడు అని మూడు అత్యంత శుభగ్రహాల కలయిక జరుగుతుంది. ఈ అద్భుతవంతమైన కలయిక వలన త్రిగాహి యోగమని, మహాయోగమని 12 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత బృహస్పతి ఈ రాశిలోకి ప్రవేశించాడు. అయితే శని భగవానుడు గురువుతో కూడా కలవడం వలన రాజయోగం ఏర్పడబోతుంది. శని బుధుడితో కలవడం వల్ల బుధాదిత్య యోగం కూడా కలగబోతుంది. ఈ యొక్క యోగాలు మీ జీవితంలోనే మార్చబోతున్నాయి. ఈ యొక్క గ్రహాల సంచారం ఈ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతున్నాయో చూద్దాము. అయితే ఈ రాశి జాతకంలోనే 11వ స్థానం లాభస్థానంలోనే ఆదాయ సంచరించబోతున్నాడు శని. జ్యోతిష్య శాస్త్రంలో 11వ ఇల్లు లాభాలకు, కోరికలు నెరవేర్చడానికి పెద్ద సోదరులకు, స్నేహితులకు నాయకత్వం వహిస్తారు. లాభస్థానంలోని శని భగవానుడు అక్కడ ఇప్పటికే ఉన్న గురువు బుధుడితో కలవడం వలన ఒక అద్భుతవంతమైన వరంగా చెప్పవచ్చు. ఈరోజు మొదలుకొని ఈ రాశి వారికి ఏది పట్టుకున్నా సరే అది బంగారమే అవుతుంది. మీ దశ అయితే తిరగబోతుందని కూడా చెప్పవచ్చు.
కష్టాలన్నీ గట్టెక్కినట్లు. మీరు వినబోయే మొట్టమొదటి అతిపెద్ద శుభవార్త ఆర్థిక పరిస్థితికి సంబంధించి ఇప్పటి వరకు మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలిగే సూచన బలంగా ఉంటుంది. లాటరీ రూపంలో కావచ్చు, వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు, ఎప్పుడు పెట్టిన పెట్టుబడుల మీద వచ్చే లాభాల రూపంలో కావచ్చు, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఏ పని మొదలు పెట్టినా సరే అందులో విజయం సాధిస్తారు, లాభాలు గడిస్తారు. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా బలపడుతుంది. ఎక్కడెక్కడో ఆగిపోయిన డబ్బు కూడా రావాల్సిన బకాయిల రూపంలో అన్ని వాటంతట అవే వచ్చి చేరుకుంటాయి. ఎవరికైనా సరే అప్పు ఇచ్చి ఉంటే తిరిగి ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నా సరే స్వయంగా వారు తెచ్చే డబ్బు ఇచ్చేస్తారు. ఈ పరిణామం ఆశ్చర్యపరుస్తుంది. రెండవ అతిపెద్ద శుభవార్త వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల కోసం సంబంధించింది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు కోరుకున్న కంపెనీలలో మంచి జీతంతో ఉద్యోగం లభిస్తుంది. ఇంటర్వ్యూలకు వెళితే మీ మాట తీరుతో, ఆత్మవిశ్వాసంతో అధికారులను మెప్పించే ఉద్యోగం సాధిస్తారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్, జీతాల పెరుగుదల ఖాయంగా ఉంది. మీ పై అధికారులు పనిని గుర్తిస్తారు, కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. సహ ఉద్యోగుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి ఇది ఒక స్వర్ణ యుగం లాంటిది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు, టెండర్లు ఏవైనా పెండింగ్లో ఉంటే సులభంగా పూర్తవుతాయి. సమాజంలో మీ పరపతి ప్రతిష్ట పెరుగుతుంది. ఏ లక్ష్యాన్ని పెట్టుకున్నా సరే దాన్ని సునాయాసంగా సాధిస్తారు. శత్రువులు మిత్రులుగా మారుతారు. సహాయం చేయడానికి ముందు వస్తారు. రాజకీయాల్లో ఉన్నవారికి ఉన్నత పదవులు ఉన్నాయి. ప్రజల్లో ఉన్న మీ పట్ల ఆదరణ ఉంటుంది. మూడవ అతిపెద్ద శుభవార్త కుటుంబం, వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచన బలంగా ఉంది. వివాహం కాని యువతి యువతులకు మంచి సంబంధాలు అందుతాయి. పెళ్లి ఘనంగా జరుగుతుంది. మీ మనసుకు నచ్చిన భాగస్వామి మీకు లభిస్తాడు. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. కుటుంబంలో ఏదైనా కలహాలు, మనస్పర్ధలుంటే అది తొలగిపోయి అందరూ సంతోషంగా, ఐకమత్యంగా ఉంటారు. చాలా కాలంగా కలవాలి అనుకుంటున్న పాత స్నేహితులను, దూర బంధువులను కలుసుకుంటారు. వారి ద్వారా కూడా మీకు కొన్ని కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. కొత్త ఉత్సాహంతో, శక్తితో నిండిపోతారు. ఇప్పటి వరకు మీరున్న శుభవార్తలు అన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చెప్పే ఈ పరిహారాలు ఇంకొక ఎత్తు. గుర్తుపెట్టుకోండి, ఈ అద్భుతవంతమైన గ్రహ సంచారం అనేది శక్తివంతంగా మారబోతుంది. ఈ పరిహారాలు మీకు ఇంధనంగా పనిచేస్తాయి. భక్తి శ్రద్ధలతో వీటిని పాటిస్తే 1000 రెట్ల శుభ ఫలితాలు అధికమవుతాయి. ఈ పరిహారాలు జీవితంలో వచ్చే అదృష్టాన్ని స్థిరపరచడం మాత్రమే కాకుండా తగిలే చెడు దృష్టి నుంచి, నరఘోష నుంచి మిమ్మల్ని ఒక కవచంలా కాపాడుతాయి. ఇప్పుడు చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆలకించి ఆచరించండి. శని భగవాన్ని ప్రసన్నం చేసుకోండి. ముందుగా మీకు చాలా ముఖ్యం, ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఒక రాగి చెంబుతో నీటిని తీసుకొని మీరేంటంటే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. శని భగవానుని ఆలయం అంటే నవగ్రహాల వద్దకు వెళ్ళి శని భగవానుని ఎదురుగా నువ్వుల నూనె దీపం వెలిగించండి. నలుపు రంగులో ఉన్న వస్తువులను దానం చేయండి. నల్ల నువ్వులనైనా సరే దానం చేయండి. కొంచెంగా నీటిలో కుంకుమ, అలాగే కొన్ని అక్షింతలు, ఎర్రటి పువ్వు వేసి సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అర్ఘ్యం ఇస్తున్నప్పుడు ఓం గురుహిని సూర్యాయ నమః అని మంత్రాన్ని పఠించండి. సూర్య మంత్రాన్ని 11 సార్లు జపిస్తే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రభుత్వ పరంలో ఇది విజయాన్ని సమకూరుస్తుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రతి ఆదివారం గోధుమలతో చేసిన రొట్టెను కానీ గోధుమ పాయసాన్ని కానీ ఆవుకు తినిపించండి. మీ శక్తి కొలది పేదవారికి గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు దానం చేయడం వలన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తండ్రి లాంటి వారిని, పెద్దవారిని గౌరవించడం ఎప్పటికీ మరవద్దు. స్త్రీలను గౌరవించండి. వీలు కుదిరితే ప్రతిరోజు లేదా ఆదివారం నాడు అయినా సరే ఆదిత్య హృదయ స్తోత్ర పఠనం పారాయణం చేయండి. ఇలా చేస్తే శత్రువులపైన విజయం సాధిస్తారు. ఎలాంటి కష్టాలైనా సరే సులభంగా తొలగిపోతాయి. ఈ యోగంలో పాలు పంచుకోబోతున్న దేవతల గురువు బృహస్పతి అనుగ్రహం మీకు లభిస్తే మీ ఇంట్లో ధనానికి, నాలెడ్జ్కి లోటు ఉండదు. ప్రతి గురువారము దత్తాత్రేయ స్వామిని లేదా సాయిబాబాను పూజించడం మంచిది. గుడికి వెళ్ళే ముందైతే స్త్రీలైతే శనగలు దానం చేయండి. గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించడం, ఒక పసుపు రంగు రుమాలుని జేబులో ఉంచుకోవడం గురు బలాన్ని పెంచుతుంది. నుదుటిన పసుపు లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వలన సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. ఓం గురుం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు ఉచ్చరించడం వలన, 108 సార్లు జపించడం వలన ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. అలాగే సంతోషం కుటుంబంలో వస్తుంది. గురువులను, పెద్దలని, పండితులను గౌరవించడం వలన బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. ఈ త్రిగ్రాహి యోగంలోనే కీలక పాత్ర పోషిస్తున్న బుధ గ్రహం అనుగ్రహం మీకు ఉండాలి అంటే వ్యాపారంలో, ఉద్యోగంలో, కమ్యూనికేషన్లో విజయాలు కలగాలంటే తప్పకుండా ఇలా చేయండి.
బుధవారం నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించడం, గణపతికి గరికెను సమర్పించడం, బుధవారం నాడు ఆవుకు పచ్చగడ్డిని తినిపించడం, నానబెట్టిన పెసర్లు కానీ తినిపించడం అత్యంత శ్రేష్టమైన పరిహారం. ఇది వాక్చాతుర్యాన్ని పెంచుతుంది. ఇతరులు మీ మాటలను సులభంగా నమ్ముతారు. విద్యార్థులు ఈ యొక్క పరిహారం చేస్తే చదువులో రాణిస్తారు. అలాగే మీ యొక్క పరిస్థితులు మారుతాయి. అలాగే పరిస్థితులు కానీ జేబులో కానీ ఎప్పుడు ఒక 2 యాలకులను ఉంచండి. బుధగ్రహం యొక్క అనుగ్రహం ఎక్కువ అవుతుంది, ఎనర్జీ కలుగుతుంది. మీ సోదరి మేనత్తలను భాగస్వామి కావచ్చు, స్నేహితులను కావచ్చు, గౌరవంగా చూసుకోండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసి కనీసం 5 నిమిషాలైనా సరే దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ని పెంచుతుంది. వీలున్నప్పుడల్లా శనివారం కాకులకు అన్నం పెట్టండి. ఇది శని దోషాలు, పితృదోషాలు నివారిస్తుంది. మీ పనులు ఆటంకాలు తొలగిస్తుంది. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వలన రాహుకేతుల ప్రభావం తగ్గిపోతుంది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే ఎలాంటి దృష్టి నరఘోష అయినా సరే తొలగిపోతుంది. అన్ని ఆపదల నుంచి గట్టెక్కిస్తాడు. ప్రతి శుక్రవారం నాడు మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని నెయ్యి దీపం పెట్టి శ్రీ సూక్తం పఠించండి లేదా వినడం ఇంట్లో సంపద కలగజేస్తుంది. అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. ఈ పరిహారాలు అన్నీ కూడా దైవానుగ్రహాన్ని మన వైపు తిప్పుకోవడానికి మార్గాలు మాత్రమే. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఆత్మవిశ్వాసం, కఠోర శ్రమ, దైవానుగ్రహం. మీకు ప్రయత్నం తోడైతేనే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ప్రపంచంలో ఉండదు. ఈ కాలంలో అందరిలో ఒక అద్భుత సానుకూల శక్తి ఉంటుంది. కానీ మనల్ని మనం నమ్మడం, భగవంతుణ్ణి నమ్మడం మర్చిపోతున్నాం. భగవంతుణ్ణి సందేహంగా ఉంటున్నాం. భగవంతుని మీద అదే జరుగుతుందో లేదని ఆలోచన పక్కన పెట్టేయండి. మీలో కూడా ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఎప్పుడు చెడుగా ఆలోచించొద్దు. ఏ నిర్ణయమైనా సరైనదిగా నిరూపించుకునే ప్రయత్నం చేసుకోండి. సమాజంలో గౌరవం ఇముడిస్తుంది. జీవితంలోని ఆనందం కలుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులకు ఒక విషయం గురించి కూడా చెప్పాలండి. మనం ఎప్పుడు శని భగవాను నిందిస్తూ ఉంటాము. ఏం శని పట్టింది వీడికి అని, శని పట్టింది వీడికి అని ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. శని భగవానుడికి కోపం తెప్పించే మాటలు ఇవి. శని కర్మకారకుడు, మన కర్మలకు తగ్గ ప్రతికూలత మాత్రమే ఇస్తాడు. కావున ఇలా శని తిట్టడం, అవమానించడం ఇక తగ్గించండి. తగ్గించడం కాదండి, మానుకోండి. శని భగవానుని ఎప్పుడు తిట్టకూడదు. శనికి విపరీతమైన కోపం వస్తుంది. ఇలా చేస్తే గనక మీ జీవితంలో ఖచ్చితంగా అంధకారంలోకి నెట్టబడుతుంది.
పరమశివుడికి సాధ్యపడలేదు ఏలినాటి శని నుంచి తప్పించుకోవడం. మనం మానవ మాత్రులము కావున ఏది ఆలస్యం చేయకుండా శని ఆరాధన చేసుకుంటూ ఖచ్చితంగా శనికి ఇష్టమైన నల్లని వస్త్రాలను కానీ వస్తువులను కానీ పేదవారికి కానీ అవసరాలు ఉన్నవారికి కానీ దానం చేయండి. అంతా మంచే జరుగుతుంది. మీరు ఎప్పుడైతే తప్పుడు మార్గంలో వెళ్తుంటే ఈయన మిమ్మల్ని కఠినంగా హెచ్చరించి సరైన దారిలోనే పెడతాడు. ఈయన సహాయం వలన మీ వృత్తిలో ఉన్న అడ్డంకులు, చికాకులు అన్నీ తొలగిపోతాయి. చట్టపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈయనను గౌరవిస్తే గ్రహాధిపతి అయిన సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈయన మాటల్లో గౌరవించడం వలన మీ జీవితంలోనే క్రమశిక్షణ అనేది సిద్ధిస్తాయి. ఈ అద్భుతమైన వ్యక్తులు మరియు దైవిక శక్తులు ఈ రాశి వారికి ఏ దిశనైనా సహాయపడతాయి. ఏ దిశ నుంచి సహాయపడతాయి అంటే మీ ఇంటికి పశ్చిమ లేదా ఉత్తర దిశ నుంచి వ్యక్తులు లేదా ఆ దిశను నివసించే వారు మీకు అమితమైన మేలు చేస్తారు. మీరు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించినా లేదా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా ఈ దిశను ఎంచుకోవడం వలన పరిస్థితి కలుగుతుంది. ఆ దిశ నుంచి మీకు వచ్చే సలహాలు లేదా సూచనలు సాక్షాత్తు దైవవాక్క భావించి పాటించండి. విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది. ఎందుకంటే ఆ దిశల నుంచి దైవిక తరంగాలు మీ పైన ప్రసరిస్తున్నాయి. సంబంధాలు అనేటివి కేవలం అవి ఆత్మతో ముడిపడినవి. ఈ రాశి వారి జీవితంలో ఉన్న ఆ మహిళా మూర్తులను అంటే తల్లి, సోదరి, భార్య లేదా స్నేహితురాలు, సంబంధం ఏదైనా కావచ్చు, వారిని మీరు ఎంతగా గౌరవిస్తే మీ మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు సంతోషిస్తారు. మీ ఇంట్లో శాంతి నెలకొంటేనే సంపద స్థిరంగా ఉంటుంది. వారి ఆశీస్సులు మీ పైన ఉండి మీరు ఏ రంగంలోనైనా సరే తిరుగులేని విజేతగా నిలుస్తారు. వారి మనసును నొప్పించకుండా ఉంటే మీ జీవితంలోని ఆనందానికి లోటు ఉండదు. మరియు ఈ దైవిక శక్తులు మరియు ఆ నలుగురి వ్యక్తులు ఈ రాశి వారి జీవితంలో క్రియాశీలంగా మారే సమయం వచ్చేసింది. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితుల్లో ఊహించని ఆశ్చర్యకరమైన మార్పులు వస్తాయి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వాళ్ళు ఆశ్చర్యకరంగా బలపడతారు. ఆగిపోయిన పనులు సాఫీగా సాగుతాయి. మీ ఆదాయ మార్గాలు రెట్టింపు అవుతాయి. అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. మీరు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే కోట్లాది రూపాయల సంపద మీ సొంతమవుతుంది. ఇదొక సువర్ణ అవకాశం, దీన్ని వినియోగించుకోండి. కష్టకాలంలో అందరూ ఈ రాశి వారిని వదిలేసిన ఈ దైవిక శక్తులు మీలో కొత్త ధైర్యాన్ని నింపుతాయి. మీరు ఒంటరిగా గారు కాదని, మీ వెనుక ఒక మహాశక్తి ఉందని గ్రహించడిన రోజే మీలో భయం పూర్తిగా పోతుంది. ఈ వ్యక్తుల మాటలు మీకు కొండంత మానసిక బలాన్ని ఇస్తాయి. ఎంతటి విపత్కర పరిస్థితి ఎదురైనా సరే మీరు ధైర్యంగా నిలబడి పోరాడతారు. మీ ఆత్మవిశ్వాసం పెరగడం వలన మీకు సమాజంలో ఒక సామాన్య వ్యక్తి నుంచి అసామాన్య వ్యక్తిగా ఎదిగి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. మరియు ఈ రాశి వారిని ఆదుకొని ఆ ఇద్దరి పురుషులు ఎవరు ఇప్పుడు స్పష్టంగా తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర విశ్లేషణ ప్రకారం వారి ఖచ్చితంగా మీ రాశికి మీకు వీరితో మీకున్న అనుబంధాలు సామాన్యమైనది కాదు. ఇది గత జన్మల పుణ్యఫలం వల్ల ఏర్పడిన బంధం. మీ కష్టకాలంలో అందరు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన ఈ రాసులు వారు మీకైతే కొండంత అండగా నిలుస్తారు. మీకు వీరు మీకోసమైతే ప్రాణంగా నిలబడతారు. మీరు చేసే స్నేహం, వ్యాపార భాగస్వామి మీకు అపారమైన లాభాలను, కీర్తిని తెచ్చిపెడుతుంది. మీ చుట్టూ ఉన్న స్వార్థపరులను గుర్తించి ఈ రాశుల వ్యక్తులతో మీ బంధాలని బలోపేతం చేస్తాయి. వీరి సలహాలు మీకు శ్రీరామ రక్షగా పనిచేస్తాయి. ఈ రాశి వృత్తి జీవితంలో ఇన్నాళ్ళు ఎదుర్కొంటున్న ఆటంకాలు, పోటీదారుల నుంచి ఎదురవుతున్న ఇబ్బందులను కనుమరుగవుతాయి. న్యాయదేవుడైన శనిదేవుడు కృప వల్ల మీ కష్టానికి 100 రెట్ల ఫలితం దక్కుతుంది. మీ అభివృద్ధిని చూసి కుమిలిపోయే శత్రువులు మీ దారిదాపులోకి కూడా రాలేరు. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఒక లాభదాయకంగా మారుతుంది. అదృష్ట మహిళను గుర్తించడానికి ప్రకృతి కొన్ని దైవిక గుర్తులను ఇచ్చింది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వారి అరిచేతుల్లో లేదా పాదాల అడుగున శంఖం, చక్రం, పద్మం వంటి శుభప్రదమైన రేఖలు ఉండొచ్చు. వారి అసావాసి ఎంత బలమంటే వారు ఎటువంటి పని తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఈ రాశి వారు అడుగుపెట్టిన ప్రతి చోట ఐశ్వర్యం తాండవిస్తుంది. వారు వండిన వారి భోజనం ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయి. ఇవి కేవలం ఆ దైవిక శక్తి వారి ద్వారా మీ ఇంటికి పంపిస్తున్న అదృష్ట సంకేతాలు. వారి గౌరవించడం వల్ల మీకు ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వీరి కళ్ళలో ఎప్పుడూ కరుణ, దయ కనిపిస్తాయి. ఈ రాశి వారు మీరిని మనస్ఫూర్తిగా గౌరవిస్తే మీ పట్టిన దరిద్రం శాశ్వతంగా తొలగిపోతుంది. అహంకారం పక్కన పెట్టేసి మీ ప్రేమతో చూడండి. అప్పుడు మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీరిని ఎన్నడూ ఏడ్పించకండి. ఎందుకంటే వీరి కళ్ళల్లో నీరు వస్తే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఈ రాశి వారికి హాని చేయాలని చూసిన వారు, మీపై తప్పుడు నిందలు వేసిన వారు ఇంకా శిక్ష అనుభవించవలసిన సమయం వచ్చింది. ఈ దైవిక శత్రువుల మీ శత్రువుల కుతంత్రాలు వారిపై తిప్పికొడతాయి. మీపై చేసిన ప్రతి అన్యాయానికి వారు మూల్యం చెల్లించుకుంటారు. మీ మార్గంలో ఉన్న ముళ్ళను దైవం స్వయంగా తొలగిస్తుంది. దుష్ట శక్తులు పారిపోతాయి. మీ చుట్టూ ఉన్న నకారాత్మక శక్తి నశించి సకారాత్మక శక్తి చెందుతుంది. మీరు నిర్భయంగా, ధైర్యంగా మీ లక్ష్యం వైపు ముందుకు సాగండి. మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతున్నాయా? అయితే ఈ రాశి వారు ఈరోజే మీ ఇంటి ఈశాన్య మూలలో ఒక ఆవు నెయ్యి దీపం వెలిగించండి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి ప్రేమ, సఖ్యత పెరుగుతాయి. ప్రతికూల శక్తులు ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాయి. మీ ఇల్లు శాంతి మరియు ఆనంద నిలయంగా మారిపోతుంది. ఈ దీపం కాంతి మీ జీవితంలోని చీకట్లను తొలగించి వెలుగును నింపుతుంది. భగవంతుడు మీ దగ్గరికి ఎప్పుడు రాజా రూపంలో రాడు, సామాన్య రూపంలో వస్తాడు. మీ ఇంటి ముందుకు వచ్చి భిక్షగాడిని, ఆకలితో ఉన్న జీవిని ఈ రాశివారు అవమానించకండి. ముఖ్యంగా మీ గడప దగ్గరకు వచ్చిన దానం చేయండి. మీరైతే వచ్చిన వారికి మీకు కోటి వరాలతో సమానం. ఎవరి తక్కువ చేసి చూడకండి. ఎందుకంటే ఎవరి రూపంలో దైవం మిమ్మల్ని పరీక్షిస్తున్నాడో మీకు తెలియదు. కరుణతో మెలితే దైవకృప లభిస్తుంది. ఈ రహస్యాలను నమ్మి నిష్ఠతో పాటించిన 21 రోజుల్లో ఈ రాశి వారి ఫలితాలను ప్రత్యక్షంగా చూస్తారు.
మీరు ఎన్నాళ్ళ కోరుకుంటున్న కోరికలు నెరవేరుతాయి. అసాధ్యం అనుకున్న పనులు సుసాధ్యమవుతాయి. మీ జీవితంలోకి ఒక అద్భుతమైన వార్త వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న శుభ సమయం ఇది. భగవంతుడిపై అచంచలమైన నమ్మకం ఉంచండి. మీ జీవితం సంపూర్ణంగా మారిపోతుంది. మీ ఆర్థిక సమస్యలు తీరిపోయి నూతన ఉత్తేజం మీలో కలుగుతుంది. మరియు ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట, ప్రతి రహస్యం మీ జీవితాన్ని మార్చడానికి ప్రకృతి సిద్ధం చేసిన సంకేతాలు. మీరు గడిచిన కాలంలో పడిన కష్టాలు, అనుభవించిన అవమానాలు, కన్నీళ్ళు అన్నీ ఇక గతం. ఇక దైవిక శక్తి మీకు ఆ నలుగురు వ్యక్తులు మీ జీవితంలోనికి ప్రవేశించడంతో మీ దురదృష్టం శాశ్వతంగా పటాపంచలు కాబోతుంది. ఇది కేవలం మాటలు కాదు, మీ జీవితంలోని మీరు చూడబోయే సత్యం. న్యాయదేవుడైన శనిదేవుడు మహారాజు తన తీర్పును ఈ రాశి వారి పక్షాన ప్రకటించారు. మీ కర్మఫలాన్ని శుద్ధి చేసి మీరు చేసిన పుణ్యానికి ప్రతిఫలంగా ఈ అఖండ ఐశ్వర్య యోగాన్ని మీకు ప్రసాదిస్తున్నారు. అలాగే దేవాతి దేవుడైన మహాదేవుడి కృప వలన మీ చుట్టూ ఒక అజేయమైన లక్ష్యం కవచం ఏర్పడుతుంది. ఏ శత్రువు, ఏ దుష్టశక్తి మిమ్మల్ని తాకలేవు. మీరు ఒంటరివారు అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే ఆ పరమాత్మ తన అదృశ్య సైన్యాన్ని మీ వెంటే ఉంచారు. మీ కష్టాలన్నీ పట్టాపంచలన్నీ కాబోతున్నాయి. ఇకపై మీరు వేసే ప్రతి అడుగు విజయం వైపు ఉండాలి. మీ మనసులో భయాన్ని, సందేహాలను పూర్తిగా విడిచివేయండి. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకంటే వారి దీవెనలే ఈ రాశి వారి శ్రీరామరక్ష. అహంకారాన్ని వీడి అందరినీ ప్రేమగా చూడండి. ఈ రాశి వారు ఎప్పుడు శుభ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఆ దైవం ఎప్పుడు మీకు తోడుగా ఉండాలి, మీకున్న కష్టాలన్నీ తీరిపోవాలని చెప్పేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా సరే ఆ దైవానికి మీ సమస్యలను చెప్పుకోండి, మీ బాధలు చెప్పుకోండి. అంతా మీకు మంచిగా జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఆ శివయ్య అనుగ్రహం ఎప్పుడు మీ పైన, మీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.